Hi students, this is Phani. Welcome back to my channel. ఎప్పుడెప్పుడు అని స్టూడెంట్స్ అందరూ ఎదురు చూస్తున్న ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవ్వటం కోసం AP EAPCETకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ వాళ్ళ వెబ్సైట్లో ఇచ్చారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. ఎవరెవరు అప్లై చేయాలి, మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఎవరికి కావాలి, తర్వాత మనం ఆన్లైన్లో ఏ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి, ఆఫ్లైన్లో ఎవరు వెళ్ళాలి, అలాగే ఎంత అమౌంట్ కట్టి ఈ అడ్మిషన్లో మనం ఈ ఆన్లైన్ కౌన్సిలింగ్లో జాయిన్ అవ్వాలి, ఆ DATES ఏంటి అనేది పూర్తి డీటెయిల్స్ అయితే మీకు ఇస్తాను. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చూడండి. మీకు sets.apsch. అనే వెబ్సైట్లో మీకు పూర్తిగా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. పూర్తిగా సెట్స్కి సంబంధించి sets.apsche.ap.gov.in ఈ అఫీషియల్ వెబ్సైట్లో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు, మీరు చెక్ చేసుకోవచ్చు. EAPCET సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్, డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే ఇది. ఈ నోటిఫికేషన్లో జూలై 1 నుంచి అంటే రేపటి నుంచి కౌన్సిలింగ్ ప్రక్రియ అనేది స్టార్ట్ అవుతుంది. కౌన్సిలింగ్లో మనం ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. బట్ కొంతమంది స్టూడెంట్స్ అయితే ఆఫ్లైన్ సెంటర్కి వెళ్ళి సర్టిఫికేట్స్ అయితే వెరిఫై చేయించుకోవాల్సి ఉంటుంది. ఎవరెవరు ఆఫ్లైన్ సెంటర్కి వెళ్ళాలి, ఎవరెవరు ఆన్లైన్లో సెంటర్కి వెళ్ళాలి, ఆన్లైన్లో అప్లోడ్ చేయాలనే విషయం మనం ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటిగా ఆన్లైన్లో అందరు students, maximum of the students ఎవరికైతే స్పెషల్ కేటగిరీ NCC, sports కానీ లేకపోతే PWD ఇలాంటి వాళ్ళు మాత్రమే ఆఫ్లైన్లో వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలని చెప్తాను. ముందు అందరు స్టూడెంట్స్ చేయాల్సిన పని ఏంటంటే జూలై 1 నుంచి జూలై 7 వరకు మొట్టమొదటిగా పేమెంట్ కట్టాలి. ఎంత పేమెంట్ కట్టాలి, ఎక్కడ కట్టాలంటే అన్నీ ఆన్లైన్లోనే కట్టాలి. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి కట్టాల్సిన పని లేదు. ఇప్పుడు చెప్పిన వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్లో మాత్రమే మీరు <clears throat> అఫీషియల్గా ఒక్కొక్కళ్ళు కూడా ప్రతి స్టూడెంట్ కూడా ఎంత అమౌంట్ పే చేయాలంటే 1200 రూపీస్, 1200 రూపాయలు ఆన్లైన్లో పే చేయాలి. 1200 రూపాయలు ఓపెన్ కేటగిరీ కానీ బీసీ కేటగిరీ కానీ ఈ స్టూడెంట్స్ మాత్రం 1200 రూపాయలు ఆన్లైన్లో పే చేయాలి. మిగతా స్టూడెంట్స్ అంటే SC ST కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో రిజర్వేషన్ స్టూడెంట్స్ వాళ్ళు 600 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఇది పే చేసిన తర్వాతే మనం కౌన్సిలింగ్లకు పార్టిసిపేట్ చేయడానికి ఎలిజిబిలిటీ అయితే అవుతాం. మన పేమెంట్ కనుక సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాత 1వ తారీఖు నుంచి 7వ తారీఖు లోపల ఈ పేమెంట్ అనేది చేసి మనం రెడీగా పెట్టుకొని సర్టిఫికేట్స్ ఆన్లైన్ వెరిఫికేషన్, మనం సర్టిఫికేట్స్ కనుక అప్లోడ్ చేస్తే 4వ తారీఖు నుంచి 10వ తారీఖు జూలై లోపల, జూలై 4 నుంచి జూలై 10 లోపల సర్టిఫికేట్స్ అనేది వెరిఫై చేయబడతాయి. వెరిఫై చేశారా లేదన్న విషయం కూడా మనకి ఇమీడియట్గా తెలిసిపోతుంది. అక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తారు, అది కూడా మీతో నేను చెప్తాను. ముందు DATES చూడండి. జూలై 1 నుంచి 7th లోపల మనం ఎప్పుడైనా సరే అమౌంట్ 1200 రూపీస్ ఓపెన్ కేటగిరీ, BC కేటగిరీకి సంబంధించి ఎవరైనా డబ్బులు కట్టాలి. SC category, ST కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ అయితే 600 పే చేయాలి. పే చేసిన తర్వాతే మనం కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు.
పార్టిసిపేట్ డబ్బులు కట్టిన తర్వాత సర్టిఫికేట్స్ అయితే ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత ఆ సర్టిఫికేట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదనేది వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత సర్టిఫికేట్స్ are verified అని వస్తుంది. ఆ వెరిఫై అయిన స్టూడెంట్స్ ఎవరికైతే కంప్యూటర్లో అలా కనపడిందో వాళ్ళు 8వ తారీఖు నుంచి, జూలై 8 నుంచి జూలై 12 వరకు 5 రోజుల పాటు, 8, 9, 10, 11, 12 ఈ 5 రోజుల పాటు వెబ్ ఆప్షన్స్ అంటే మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏ కాలేజీకి, సెకండ్ ప్రిఫరెన్స్ ఏ కాలేజీకి, అలా ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ మీరు ఇచ్చుకోవచ్చు. 5 రోజుల పాటు టైం ఇచ్చారు, జూలై 8 నుంచి జూలై 12 వరకు. 5 రోజుల పాటు మీరు ఎప్పుడైనా ఎన్నిసార్లైనా మార్చుకుంటూ ఉండొచ్చు. అలా మార్చుకున్న తర్వాత 12th నైట్కి క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ ఇంకొక అవకాశం వాళ్ళు ఇచ్చారు, 13th రోజున, జూలై 13th రోజున మీరు ఏదైనా ఆప్షన్స్ పెట్టుకున్న ఆప్షన్స్ మళ్ళీ యాడ్ చేసుకోవడానికి ఉండదు. పెట్టుకున్న ఆప్షన్స్లో ఏదైనా మార్పులు చేర్పులు చేసుకుందాం అనేది ఆలోచన కనుక ఉన్నట్లయితే జూలై 13th చేసుకునే ఛాన్స్ అయితే ఇచ్చారు. జూలై 13th evening 6 o'clockకి టోటల్గా వెబ్ ఆప్షన్స్ అనేది క్లోజ్ అయిపోతాయి. ఇంకా మీరు ఎటువంటి మార్పులు చేసినా కూడా అది యాక్సెప్ట్ చేయదు. జూలై 16వ తారీఖు సాయంత్రం 6 గంటలకు మీకు ఎక్కడ కాలేజీలో సీట్ వచ్చింది అనేది ఒక మెసేజ్ అయితే వస్తుంది. లేదా ఈ వెబ్సైట్లో చూసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో ఫోన్కి కూడా మెసేజ్ వస్తుంటాయి. ఫోన్కు రాకపోయినా ఈ వెబ్సైట్లో అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అలా వచ్చిన వాళ్ళు 17వ తారీఖు నుంచి, జూలై 17th నుంచి జూలై 22nd లోపల మళ్ళీ 6 డేస్ టైం ఇచ్చారు. ఈ 6 డేస్ లోపల మీరు కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. నేను ఈ కాలేజీలో జాయిన్ అవుతున్నానని వెళ్ళి అక్కడ డబ్బులు కట్టాల్సి అయితే ఉంటుంది. ఫీజు ఎంత ఏంటనేది అప్పుడు చెప్తారు. దాని ప్రకారం మనం డబ్బులు కట్టాల్సి ఉంటుంది. క్లాసెస్ అయితే జూలై 19th నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పారు. మరి 22nd దాకా టైం ఇచ్చారు కదంటే జూలై 19th అని చెప్పారు, కానీ ముందు కట్టేసుకుని ఆల్రెడీ డిసైడ్ అయిన వాళ్ళు వెళ్ళిపోతారు కదా, వెళ్ళి జాయిన్ అవుతారు. సో జూలై 19th నుంచి క్లాసెస్ అని చెప్పారు. 22nd వరకు అయితే డబ్బులు కట్టడానికి అయితే ఛాన్స్ అయితే ఇచ్చారు. ఇంకా సెకండ్ రౌండ్ ఉందా థర్డ్ రౌండ్ ఉందా అనేది ఇప్పటివరకు అయితే డిసైడ్ చేయలేదు. ఎంతమందికి ర్యాంక్ వచ్చినా ఫస్ట్ ర్యాంక్ నుంచి లాస్ట్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ వరకు అందరూ కూడా అప్లోడ్ మనం ఈ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అయితే ఇక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. మీరు ఈ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత sets.apsche.ap.gov.in ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఎవరైనా సరే మీరు మీ ఎంసెట్ ఏ ఏ సర్టిఫికేట్లు కావాలో అవి కూడా మీతో నేను డిస్కస్ చేస్తాను చూడండి. ఇందులో ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. వెళ్ళి మీ హాల్ టికెట్ నెంబరు, మీ డేట్ ఆఫ్ బర్త్ press చేస్తే మీకు లింక్ ఒకటి కనబడుతుంది. ఆ లింక్ ద్వారా మీరు అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఎంత అమౌంట్ పే చేయాలో చెప్పాను నేను. 1200 OC BC candidates, SC ST candidates అయితే 600 రూపీస్ పే చేయాలి. మీరు పేమెంట్ చేసిన తర్వాత, పేమెంట్ చేస్తేనే కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. నెక్స్ట్ పేమెంట్ చేసిన రిసీట్ అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకుని జాగ్రత్తగా దగ్గర పెట్టుకోండి. ఒకవేళ మీ పేమెంట్ కనుక సక్సెస్ఫుల్ కాకపోతే మీకు అక్కడ క్లియర్గా కనపడుతుంది, సక్సెస్ కాలేదని, మళ్ళీ ఒకసారి పే చేయండి అని వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మరి 2 సార్లు కట్టాం కదంటే ఒకసారే వాళ్ళు తీసుకుంటారు. రెండో అమౌంట్ మీకు వచ్చిన అమౌంట్ ఒకసారి కొద్దిగా డిలే అయినా, ఇప్పుడు మనంతా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేసేది యూపీఐ ద్వారా చేస్తూ ఉంటాం కదా, ఒకవేళ ఒక ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయినా మీరు కంగారు పడిపోద్దు, ఆ డబ్బులు మీకు 7 డేస్ లోపల రిటర్న్ పంపిస్తామని వాళ్ళు క్లియర్గా చెప్పారు. కాబట్టి ఎవరికన్నా పేమెంట్ సక్సెస్ఫుల్ కాకుండా అన్సక్సెస్ఫుల్, ఇన్కంప్లీట్ కనుక కనపడితే మీరు టెన్షన్ పడకుండా మళ్ళీ ఒకసారి అమౌంట్ అయితే కట్టేసేయండి. మీరు ఫస్ట్ కట్టిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీకు 7 డేస్ లోపల రిటర్న్ చేస్తారని క్లియర్గా మెన్షన్ చేశారు వాళ్ళు. ఓకే, మీరు అమౌంట్ కట్టిన తర్వాత ఎంటర్ అయితే అవకాశం అయితే ఉంది. అయితే ఎవరెవరు ఆఫ్లైన్ సెంటర్స్లోకి వెళ్ళి మన సర్టిఫికేట్స్ వెరిఫై చేయించుకోవాలంటే మీకు అంతా ఆన్లైన్లో వెరిఫై చేసేస్తారు. మాక్సిమం స్టూడెంట్స్కి అందరికీ ఆన్లైన్లో వెరిఫై అయిపోతుంది. కొన్ని ప్రత్యేకమైన స్టూడెంట్స్ కొంతమంది ఉన్నారు. ఏ సర్టిఫికేట్ కావాలి వాళ్ళకు కూడా చెప్తాను మీకు ఒకసారి. పర్టికులర్గా మీకు పీడబ్ల్యూడి క్యాండిడేట్ కానీ, సిఏపి సర్టిఫికేట్ కానీ, స్కౌట్స్ గైడ్స్ సర్టిఫికేట్ కానీ, ఎన్సీసీ కానీ, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ సర్టిఫికేట్ ఉన్న స్టూడెంట్స్ అయితే ఆన్లైన్లో పనికిరాదు. మీరు హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళాలి. అది ఎక్కడంటే విజయవాడ పాలిటెక్నిక్ కాలేజ్ అని వాళ్ళు ఇచ్చారు. ఆ polytechnic college Vijayawada, government polytechnic college విజయవాడకు వెళ్ళి మీరు సర్టిఫికేట్స్ అయితే వెరిఫై చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. అలా వెరిఫై చేయించుకున్న తర్వాత సర్టిఫికేట్స్ are verified అని మీకు ఆన్లైన్లో చూపిస్తుంది. అప్పుడు మాత్రమే మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటానికైతే ఎలిజిబిలిటీ అవుతారు, గుర్తుపెట్టుకోండి. అలా ఎవరైతే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీకి వెళ్తారో, ఎవరు వెళ్ళాలో కూడా చెప్పాను మీకు, ఆ కేటగిరీ ఉన్న స్టూడెంట్స్ వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు original certificates 2 sets xerox copies కూడా తీసుకెళ్ళమన్నారు, తీసుకెళ్ళండి. అది తర్వాత రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎవరికన్నా సరే మీ సర్టిఫికేట్స్ వెరిఫైడ్ కాలేదు, మళ్ళీ ఒక్కసారి అప్లోడ్ చేయండి, పెండింగ్ ఫర్ రీ అప్లోడ్ అని కనపడితే మళ్ళీ అప్లోడ్ చేయాల్సిందే. అది అయిపోయిన తర్వాత మాత్రమే మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. ఎవరెవరు వెళ్ళి పర్సనల్గా వెళ్ళాలి అంటే PWD reservation students, army students అంటే ఆర్మీ పర్సన్కి సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, తర్వాత sports and games certificate, NCC certificates, scouts and guide certificate, Anglo Indians ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే పర్సనల్గా విజయవాడలో ఉన్న పాలిటెక్నిక్ కాలేజీకి వెళ్ళి ఆ ఫస్ట్ నుంచి 7th లోపల వెళ్ళి వాళ్ళు వెరిఫై చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ డేట్స్ కూడా ఇచ్చారు వాళ్ళు. ఏ డేట్ని వెళ్ళాలంటే 6th NCC sports సంబంధించిన వాళ్ళు ఫస్ట్ ర్యాంక్ నుంచి 50,000 ర్యాంక్ వరకు, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ వాళ్ళు కూడా ఫస్ట్ ర్యాంక్ నుంచి 50,000 వరకు వాళ్ళు 6th రోజున వెళ్ళాలి, జూలై 6th. July 7th రోజున NCC sports games CAP certificate ఉన్న వాళ్ళు 50,000 నుంచి 90,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు, ఇలా డేట్స్ ఇచ్చారు. ఈ డేట్స్ చూసుకోండి జాగ్రత్తగా మీరు. అయితే ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి మనకి EAPCET కంటే ర్యాంక్ కార్డు కావాలి, హాల్ టికెట్ కావాలి, మీ 10th class mark list కావాలి, ఇంటర్మీడియట్ మార్క్స్ చిన్నది వచ్చి ఉంటుంది అందరి దగ్గర అది కావాలి, డేట్ ఆఫ్ బర్త్ కోసం intermediate mark list, TC compulsory కావాలి, అలాగే 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు స్టడీ సర్టిఫికేట్ కావాలి. తర్వాత ఈడబ్ల్యూఎస్ ఇలాంటి సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళు అయితే మీ సేవలో తీసుకున్న సర్టిఫికేట్ కూడా సరిపోతుంది, క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి సరిపోతుంది. రెసిడెన్స్ సర్టిఫికేట్ కానీ వైట్ కార్డు కానీ ఉంటే మీ ఫీజు రియంబర్స్ కూడా పనికి వస్తుంది. లాస్ట్ 7 ఇయర్స్ అంటే 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా కావాలని చెప్తున్నారు వాళ్ళు. అలాగే ఇంకా ఇవన్నీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కామన్ అనుకోండి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఎవరికైనా ఫీజు రియంబర్స్మెంట్ కావాలి కనుక అనుకున్నట్లయితే జనవరి 1, 2021 తర్వాత తీసుకున్న ఇన్కమ్ సర్టిఫికేట్ పనికొస్తుంది, లేదా వైట్ రేషన్ కార్డ్ అయినా పనికొస్తుంది క్లియర్గా మెన్షన్ చేశారు వాళ్ళు. అదొకసారి చూసుకోండి ఫీజు రియంబర్స్మెంట్ కోసం. తర్వాత ఇక కామన్ అది. ఇంతకన్నా విశేషాలు అయితే ఏమీ లేవు. DATES అయితే ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇది అఫీషియల్ నోటిఫికేషను. ఈ DATES అయితే స్టూడెంట్స్ అందరూ గుర్తుపెట్టుకోండి. 1 జూలై నుంచి 7th July లోపల పేమెంట్ చేయాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది 4th నుంచి 10th లోపల ఆన్లైన్లోనే అప్లోడ్ చేయాలి. ఆన్లైన్లోనే వెరిఫై చేసి మీకు 1 or 2 డేస్లో చూపిస్తుంది. చూపించిన వెంటనే మీరు 8th July నుంచి 12th July లోపల మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. 13th రోజున ఏదైనా చేంజెస్ ఉంటే చేసుకోవచ్చు. 16th evening 6 o'clock తర్వాత మీకు వెబ్ ఆప్షన్స్ ద్వారా మీరు పెట్టుకున్న ఆప్షన్స్లో ఏది బెస్ట్ ఆప్షన్ ఉంది, మీ ర్యాంక్కి ఎక్కడ వచ్చింది సీట్ అనేది వాళ్ళు మీకైతే ఇస్తారో. ఆ కాలేజీలోకి వెళ్ళి 17th నుంచి 22nd లోపల డబ్బులు కట్టి కాలేజీలో అయితే జాయిన్ అవ్వాలి. క్లాసెస్ అయితే జూలై 19th నా బర్త్డే రోజున అప్పటి నుంచి స్టార్ట్ చేస్తామని వాళ్ళైతే చెప్పారు. సో ఇది AP EAMCETకి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను లైవ్కి వచ్చినప్పుడు మనతో డిస్కస్ చేద్దాం. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.